భారతీయులకు ఆధార్ కార్డుతో పాటుగానే పాన్ కార్డు కూడా ఎంతో ముఖ్యమైన డాక్యుమెంట్ అని చెప్పొచ్చు. ఆర్థిక లావాదేవీల్లో ఈ శాశ్వత ఖాతా సంఖ్య పర్మనెంట్ అకౌంట్ నెంబర్ పాన్ చాలా కీలకం. ఇటీవల ఈ పాన్ కార్డులకు సంబంధించి కొత్త మార్పులు చేసేందుకు ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం సంకల్పించిన సంగతి తెలిసిందే. దీంట్లో భాగంగానే వందల కోట్లు వెచ్చిస్తూ పాన్ టూ పాయింట్ జీరో ప్రాజెక్టును ప్రారంభించింది. ఇక అన్ని ప్రభుత్వ ఏజెన్సీలకు సంబంధించిన డిజిటల్ వ్యవస్థల్లో కామన్ బిజినెస్ ఐడెంటిఫైయర్గా దీనిని తీసుకురానుంది. ఇక్కడ అందరికీ క్యూఆర్ కోడ్తో కూడిన పాన్ కార్డుల్ని అందించనున్నట్లు వెల్లడించింది. ఈ క్రమంలో పాన్ కార్డుదారులు ఆందోళన పడుతున్నారు. అసలేం చేయాలో తెలియక తికమక పడుతున్నారు. అంటే ఇప్పుడు ఖచ్చితంగా పాన్ కార్డుల్ని అప్డేట్ చేసుకోవాలా లేదా క్యూఆర్ కోడ్ కార్డుల కోసం మళ్ళీ అప్లై చేసుకోవాలో సరిగా తెలియట్లేదు. ఈ క్రమంలోనే ఇటీవల ఎఫ్ఏక్యూస్ విడుదలయ్యాయి. దీని ప్రకారం ఇప్పటికే పాన్ కార్డ్ కలిగి ఉన్నవారు కొత్త కార్డు కోసం అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. PAN two point zero project వచ్చిన పాత కార్డులకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ పాన్ కార్డుదారుడు కార్డులో ఏమైనా తప్పులు సవరించుకోవాలని అనుకున్నప్పుడు మాత్రమే కొత్త కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడం లేదా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. క్యూఆర్ కోడ్తో వచ్చే కార్డుల్లో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. కొత్త పాన్ టూ పాయింట్ జీరోకు సంబంధించిన సమాచారం ఆదాయపు పన్ను శాఖ వెబ్సైట్లో తెలుసుకోవచ్చు. ఒకవేళ కొత్త పాన్ కార్డ్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఎన్ఎస్డిఎల్, యూటీఐఐటిఎస్ఎల్ వెబ్సైట్ను సంప్రదించవచ్చు. అధికారికంగా ఉన్న వెబ్సైట్లు ఈ రెండు మాత్రమే. అయితే కొత్త పాన్ కార్డ్ కోసమని చెబుతూ వ్యక్తిగత సమాచారాన్ని, బ్యాంక్ అకౌంట్స్ డీటెయిల్స్ అడిగే వారి సంఖ్య పెరిగిపోయింది. పాన్ టూ పాయింట్ జీరోను అదునుగా చేసుకుని సైబర్ నేరగాళ్లు ఫోన్లు చేస్తున్నారు. అందుకే అంతా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఆదాయపు పన్ను శాఖ ఫోన్లు, సంక్లిప్త సందేశాలు, ఈమెయిల్స్ ద్వారా అయినా ఎలాంటి వ్యక్తిగత సమాచారం కోరదని తెలుసుకోవాలి.